Hey all, welcome to my channel. ఇవి వచ్చేసి ఏంటనుకుంటున్నారా? కొబ్బరి పువ్వులు అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే తెలుసుకుంటా అని చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లోని అండ్ అలానే కేరళలోనూ దొరుకుతాయండి. ముఖ్యంగా అయితే ఆంధ్రప్రదేశ్లో కోనసీమ ప్రాంతంలో అయితే దొరుకుతుందండి. అండ్ అలానే ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. తీయగా కూడా ఉంటుంది. వీటిని తింటే సూపర్ అన్నమాట. అండ్ ఇంకొక సీక్రెట్ చెప్పనా, ఈ కొబ్బరి పువ్వులో చాలా పోషకాలు అయితే ఉంటాయండి. అలానే ఇది షుగర్ని అయితే చాలా కంట్రోల్ చేస్తుందండి. ఇది తింటే గుండె జబ్బులు రాకుండా అలాగే చాలా హెల్తీగా ఉంచుతుందండి. ఇంకా అలానే గుండె సమస్యల నుండి మనల్ని కాపాడుతుంది. అలానే ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వలన డైజెషన్కి అలాగే మలబద్ధకం అయితే తగ్గించడానికి అయితే ఇది చూస్తుందండి. చూసారా, ఇదేనండి కొబ్బరి పువ్వు. కొబ్బరి నుంచి అయితే వస్తుంది. కొబ్బరికాయను ఫైవ్ టు సిక్స్ మంత్స్ అలాగే కొట్టకుండా ఉంచితే లోపల ఉన్న నీరు ఉంటుంది కదండి, ఆ నీరంతా ఇంకిపోయి ఇలా కొబ్బరి పువ్వులు అయితే అవుతుందండి. ఇంకా ఇవి అన్ని కాలాల్లో కూడా దొరుకుతాయండి, కానీ ముఖ్యంగా వర్షాకాలం అలానే శీతాకాలంలో అయితే దొరుకుతాయి. అదేనండి, పెద్ద సైజులో అయితే దొరుకుతాయి మనకి. అండ్ అలానే ఇది ఆరోగ్య విషయంలో చాలా సహాయం అయితే పడుతుందండి. అది ఎలా అనుకుంటున్నారా, ఇది తినడం వల్ల అయితే అలసట అలానే నీరసం కూడా తగ్గిస్తుందండి. చూసారా, ఇదేనండి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు ఈ సైజువి. సో చూస్తున్నారా, అలా వెళ్తూ ఉన్నాను, కానీ అప్పుడప్పుడైతే తింటాను. సో ఎలాగా మీకు చూపిస్తే బెస్ట్ కదా, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే బెస్ట్ కదా తెలియని వాళ్ళకి అని చెప్పి ఈ వీడియో అయితే తీసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో మీకు కూడా హెల్ప్ఫుల్గా అయితే అవుతుంది కదా. సో ఇంక ఇది వచ్చేసి ఆర్కే బీచ్ నుంచి భీమిలికి వెళ్ళే దారిలో జోడుగులపాలెం అనే అనేది ఉంటుందండి. మధ్యలో అనే ఏరియాలో ఇక్కడ దొరుకుతాయండి. Vizag లో కూడా అక్కడక్కడ దొరుకుతాయండి, కానీ ఇక్కడైతే ప్రతిసారి దొరుకుతుంది, ప్రతిరోజు ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి morning nine A M to evening six P M. So చెప్పాను కదా, ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే ఉంటుంది రోజు. సో నేను మళ్ళీ మీతో మాట్లాడతా, చూస్తూ ఉండండి వీడియో.
సో ఇప్పుడు మనకి కొబ్బరి పువ్వు వెంటనే తీసేస్తారు కదా, సో మనకి తీసి ఇచ్చేసిన వెంటనే ఇలా కొబ్బరికాయని గుంజుంటారు కదా, సో అలా వీటికి ఇలా ఎండబెడతారనమాట. ఎండబెట్టి ఆయిల్గా అయితే యూస్ చేస్తారంట. సో నా చేతిలో కవర్ చూసారా, భలే ఉందన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం ఇది. చూసారా, సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. సో మీరు కూడా ట్రై చేశారా ఎప్పుడైనా? సో ఇంకా ట్రై చేయలేని వాళ్ళైతే ట్రై చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఎప్పుడు వీలుంటే ఎక్కడ దొరికితే ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకే నచ్చుతుందన్నమాట. అప్పుడు మీరే వచ్చి నా కామెంట్ సెక్షన్లో చెప్తారు బాగుంది నిజంగానే టేస్ట్ చేసామని చెప్పి. సో అంత బాగుంటుంది అన్నమాట. అండ్ అలానే చెప్పాను కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఎప్పుడు ఈ కొబ్బరి పువ్వు ఎక్కడ దొరికినా తినడానికైతే ట్రై చేయండి. అండ్ అలానే ఇంకా థైరాయిడ్ని అలానే కిడ్నీ సమస్యల నుండి కాపాడుతుందండి ఈ కొబ్బరి పువ్వు తింటే. అండ్ అలానే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని అయితే పెంచుతుందండి. సో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, అడ్రస్ ఇదే అన్నమాట. సో అక్కడే ఆ లొకేషనే. సో గ్రీనరీ బాగుంది కదా. అండ్ ఇతన్ని అయితే అడిగాను అనమాట, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారని చెప్పి. సో ఇతను వచ్చేసి మేము కొవ్వూరు నుంచి తెచ్చుకుంటామని చెప్పారు. అండ్ ఇది వచ్చేసి వాళ్ళ రిలేటివ్స్ దంట. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి తాటి బెల్లం, తాటి తాండ్ర, మామిడి తాండ్ర అలానే చాలా అయితే ఉన్నాయి ఆరోగ్యమైనవి. సో ఇది వచ్చేసి తాటి బెల్లం అన్నమాట. స్వచ్ఛమైన కళ్ళుతో అయితే తయారు చేస్తారు అని చెప్పారండి. చూసారా? అండ్ చూసారు కదా, ఇవి తింటే చాలా ఆరోగ్యం అన్నమాట. సో మనం తాటి బెల్లం కూడా తింటే చాలా ఆరోగ్యం అయితే ఉందండి. అండ్ అలానే తాటి బెల్లంతో కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. సో అవి ఏంటనుకుంటున్నారా? ఒక చిన్న ముక్క తింటే చాలు, మనకి ఏంటంటే ఐరన్ బాగా అందిస్తుందండి ఆ తాటి బెల్లం అనేది మనకి. అండ్ అలానే ఎముక పుష్టి కూడా బాగా పెరుగుతుందండి. అండ్ అలానే స్త్రీలకు ఆరోగ్యం విషయంలో ఎన్నో రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. అండ్ ఇంక ఇది వచ్చేసి తాటి తాండ్ర అండి. ఇది వచ్చేసి తాటి పండు నుంచి అయితే వస్తుంది.
ఇంక ఇది ప్యూర్ తాటి గుంజి నుంచి అయితే తీస్తారండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా తాటి బెల్లం అన్నమాట. సో తాటి బెల్లం, తాటి మామిడి తాండ్రి, తాటి తాండ్రి అవన్నీ. అండ్ అలానే బెల్లం ఉంది కదా, బెల్లం తాండ్రి, అది వచ్చేసి కేజీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చెప్తా మీరే చూడండి. అలానే రేగు వడియాలు, ఇంకా బెల్లం ముర్గా కూడా ఉంది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి అయితే చాలా మంచివండి. సో చూస్తున్నారు కదా మీరే, ఒక్కొక్క దాని గురించి చెప్పాను కదా, ఎంత ఎనర్జీని ఇస్తారో చూసారా మీరే, ఎంత హెల్దీ ఫుడ్డో ఇవన్నీ. అండ్ ఇది వచ్చేసి నేను టేస్ట్ చేస్తుంది ఏంటంటే మామిడి తాండ్రి బెల్లంతో చేసిందనమాట. మామిడి తాండ్రిలో రెండు రకాలు ఉంటాయి, బెల్లము అలానే పంచదార. సో నేను వచ్చేసి బెల్లం తిన్నాను. సో సూపర్గా ఉందన్నమాట నిజంగా. టేస్ట్ చూశాను, బట్ నిజంగా ఫుల్గా అదిరిపోయిందనమాట. సో అది కూడా తీసుకున్నాను నేను. సో ఇంకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించానని అనుకుంటున్నాను. సో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించినట్టయితే please like, share and subscribe to my channel. ఆరోగ్యం గురించి మంచి విషయాలు అందించానని అనుకుంటున్నాను. Thank you, bye bye.